హలో అందరికీ, karivepaku కారం పొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇదైతే చాలా మంచిది హెల్త్కి, ఇంకా పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. వీలుంటే ఒకవేళ karivepaku అవైలబుల్ ఉంటే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే karivepaku తెంపుకొచ్చుకోవాలి. మా ఇంట్లో అయితే karivepaku లేదు కాబట్టి మా పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళని అడిగి తెంపుకొని అయితే వచ్చేసాను. ఇంకో ఇంత karivepaku అయితే వచ్చింది. ఇంకా మొత్తం ఇంకా కొమ్మలు కొమ్మలు తెంపితే వాళ్ళు తిడతారని చెప్పేసి ఓన్లీ రెమ్మలు రెమ్మలు అయితే తీసుకొని వచ్చిన. ఇంకా అవన్నీ నెక్స్ట్ ఆకులు అయితే సపరేట్ చేసుకుంటున్నాను ఇక్కడ. మంచిగా మంచిగా పురుగు అవి ఇవేం లేని ఆకులు అయితే తీసుకోవాలి. ఇంకా ఇట్లా చేసుకునేటప్పుడే ఏదైనా ఆకులు బాగాలేకుంటే అవి అయితే పక్కకు తీసేసుకొని మొత్తం అయితే ఇట్లా సపరేట్ చేసుకోవాలి రెమ్మల నుంచి ఆకులు. నెక్స్ట్ మంచిగా వాష్ చేసుకోవాలి ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా. ఎందుకంటే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఏంటంటే దాని మీద కొంచెం ఇట్లా గుడ్లలాగా పెడితే అవి చాలా చిన్నగా ఉంటాయి, కనిపించవు. కాబట్టి మనం మంచిగా నీట్గా ఫ్రెష్గా అయితే దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఒకటి టూ త్రీ టైమ్స్ ఫ్రెష్ వాటర్లో వేసుకొని వేసుకొని నెక్స్ట్ ఒక జల్లి బుట్టలోకి అయితే యాడ్ చేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతాయి కదా. నెక్స్ట్ ఒక బత్త తీసుకొని దాన్ని అయితే కొంచెం ఆరబెట్టేసుకోవాలి. మరీ ఎండకు పెట్టొద్దు, కొంచెం ఆరిపోయిన తర్వాతకి ఇంకా దాంట్లోకి ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే శనగపప్పు తీసుకోవాలి యాక్చువల్గా, అది లేదని చెప్పేసి కందిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఇంకా పల్లీలు, కొన్ని మెంతులు అయితే తీసుకున్నాను. అవి తీసుకొని ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఈ పప్పులు మొత్తం స్లోగా ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా దోరగా అయితే వేపుకోవాలి. మనం హై ఫ్లేమ్ పెట్టేసి ఏంటంటే ఒక్కసారి మాడిపోతాయి, కాకపోతే పచ్చిగా ఉంటాయి, వేగవు సరిగ్గా. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ధనియాలు కూడా తీసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుని పక్కకు అయితే తీసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఎల్లిపాయలు కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయినా. ఎల్లిపాయలు అయితే చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్. అవి వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నీ ఒక పళ్ళెంలోకి పెట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కూడా మంచిగా అయితే వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి అయితే వేయించేటప్పుడు ఎంత ఘాటు అసలు దగ్గుతూనే ఉన్నాం మేమైతే. సో కొంచెం జాగ్రత్తగా అయితే వేయించుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో కొంచెం సారీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ karivepaku అయితే ఇందులో మంచిగా వేయించుకోవాలి. ఎట్లా అంటే దాంట్లో ఉన్న చెమ్మంతా పోయి అది మొత్తం ఇట్లా కరకరలాడేటట్టు అయితే వేయించుకోవాలి. అంటే మనం డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, బట్ ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనైతే అట్లా చేయట్లేదు. జస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. నెక్స్ట్ ఇవి చల్లారిన తర్వాత ఒక్కొక్కటి అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఫస్ట్ ఈ పప్పులన్నీ మిక్సీ పట్టేసుకొని నెక్స్ట్ దాంట్లోకి కొంచెం అవి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని అది కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాతకి ఈ karivepaku కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక గుప్పెడు వెల్లుల్లి అయితే తీసుకొని అవి కూడా మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మన టేస్ట్కి కావాల్సినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వెల్లుల్లి అయితే ఎంత ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంక ఇదైతే ఒక వన్ టూ మంత్స్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాటర్ తగలకుండా చూసుకోవాలి. ఇక్కడ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాతకి ఒక డబ్బాలోకి అయితే ఎత్తేసుకుంటున్నాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది తెలుసా. మనం అన్నంలోకైనా దోశలోకి ఇడ్లీలోకి కూడా తిన్నా కూడా సూపర్ ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. అంత ఎత్తి పెట్టేసిన తర్వాతకి ఆ ప్లేట్ ఉంది కదా, దాంట్లో రైస్ కలుపుకొని తింటుంటే అబ్బబ్బబ్బ, ఏ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఏవి పనికిరావు అసలు, అంత టేస్ట్ ఉంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఉంటాం అలా, బాయ్.